అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి ప్రభుత్వం ఉచిత బియ్యాన్ని మనకు అందజేసేదాన్ని నేను హాఫ్ కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా బియ్యం తీసుకున్నాక మనం వాటర్ పోసి నానబెట్టుకున్న తర్వాత పైకి తేలితే ఆ బియ్యాన్ని మనం ప్లాస్టిక్ అని అనుకుంటున్నాం. ఈ బియ్యం ప్లాస్టిక్ బియ్యం కావండి. మనకు ప్రభుత్వం ఉచితంగా అందించే దీనిలో పోషక విలువలు కలిపి విటమిన్ ఏ, విటమిన్ బి, రక్తం పెరగడానికి దీంట్లోని పోషకాలన్నీ కలిపి మనకి ప్రభుత్వం అనేది అందజేస్తుంది. ఇవి ప్లాస్టిక్ బియ్యం అనేవి కావండి. ఇవి మనకు ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. రక్తహీనతని తగ్గించి మనకు రక్తం పెరుగుదలకు కూడా సహాయపడుతున్నాయి. ఈ బియ్యం ఎన్నో విటమిన్ పోషక విలువలు ఉన్న బియ్యం. ఈ బియ్యం అందరూ ఇట్లా నాని పైకి తేలగానే ప్లాస్టిక్ బియ్యం అని అనుకుంటున్నారు. ఇవి ప్లాస్టిక్ బియ్యం కావండి. ప్రభుత్వమే మనకు చెప్తుంది పోషక విలువలు ఉన్న బియ్యం అని. చూడండి, ఈ విధంగా నానబెడితే ఈ విధంగా పైకి తేలిన బియ్యాన్ని మనం ప్లాస్టిక్ అని అనుకుంటున్నాము. కానీ ఈ రేషన్ బియ్యం వండడానికి మనకు వాసన వస్తుంది, స్మెల్ వస్తుందని ఎన్నో పోషక విలువలు ఉన్న బియ్యాన్ని మనం వండకుండా కేవలం మనము ఇట్లా సన్న బియ్యం వండుకోవాలని అనుకుంటాం. కానీ ఇందులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయని ఈ విధంగా అన్నం వండుకొని తింటే మనకు చాలా హెల్త్కి ఎంతో మంచిదండి. చూడండి, నేను రైస్ అనేది వండాను. చాలా పొడి పొడిగా ఉంటుంది. ఇందులో మనకి ఎన్నో పోషక విలువలు అనేవి అందుతాయండి. చూడండి, అందజేసే ఉచిత బియ్యం వల్ల అందులో ముక్క వాసన ఉండి పురుగులు ఉన్నాయని చాలామంది వండుకోరు. కానీ వండితే చాలా పోషక విలువలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.